వీళ్ళిద్దరి మీద, జగన్ మీద చంద్రబాబు మీద ఉన్నటువంటి బిగ్గెస్ట్ అపవాదం ఏంటంటే వ్యవస్థలను మేనేజ్ చేస్తారు అని. ఇద్దరిలో ఎవరు వ్యవస్థలను ఎక్కువగా మేనేజ్ చేస్తారు? జగన్ వ్యవస్థలను మేనేజ్ చేస్తారు, చంద్రబాబు వ్యవస్థలను మేనేజ్ చేస్తారు. రెండింటిలో ఒక కామెంట్ మిస్ అవ్వకుండా చేయండి. సో నేను ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒక్క కామెంట్, ఒక థౌజండ్ కామెంట్స్ అయినా కావాలి. ఎందుకంటే జగన్ సన్నిహితులు, చంద్రబాబు సన్నిహితులు వీడియో కామెంట్స్ చూసేలా చేస్తా బాధ్యత నాది. సో జనం ఏమనుకుంటున్నారు వ్యవస్థలు మేనేజ్ విషయంలో అనేది తెలియాలి. సో ఒక కామెంటే కదా పాపం నాకు వీడి కోసం ఇద్దామని చెప్పేసి ఇవ్వండి. ఇక ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆస్తుల సీజ్ కేసులో సిబిఐ కోర్టులో కీలక విచారణ జరిగింది. గతంలో సిబిఐ నమోదు చేసినటువంటి కేసుల దర్యాప్తు సందర్భంగా జగతి పబ్లికేషన్స్, ఇందిరా టెలివిజన్ వంటి సంస్థలకు చెందినటువంటి కొన్ని ఆస్తులు, ముఖ్యంగా కరెంటు ఖాతాల్ని స్తంభింపజేసేశారు వాళ్ళు. సో మీడియా కార్యకలాపాల నిర్వహణ, ఉద్యోగుల జీతభత్యాలు ఇలాంటి అవసరాల దృష్ట్యా ఆయా సంస్థలు వాటి కరెంటు ఖాతాల నిర్వహణకి అనుమతి ఇవ్వండి అని కోరాయన్నమాట. సో దీనికి బదులుగా వేరే ఆస్తుల్ని తాత్కాలిక హామీగా సమర్పించేందుకు హైకోర్టు గతంలో షరతులతో కూడినటువంటి అనుమతిని ఇచ్చేసింది హైకోర్టు. ఈ నేపథ్యంలో తాజాగా ఈ అంశం మరోసారి కోర్టు విచారణకి వచ్చింది. గతంలో జగతి పబ్లికేషన్స్ తరఫున స్తంభింపు చేసినటువంటి దాదాపు నలభై ఆరు లక్షల రూపాయలు ఉన్నటువంటి కరెంటు ఖాతాలకి నిర్వహణకి హైకోర్టు అనుమతి ఇచ్చింది. జగన్కి ఇది గుడ్ న్యూస్ యాక్చువల్గా. సో ఈ అనుమతి పొందే క్రమంలో ఇరవై మూడు లక్షలకి బ్యాంక్ గ్యారంటీతో పాటు రేవన్ ఇన్ఫ్రా అనేటువంటి సంస్థ బెంగళూరు సమీపంలో ఉన్నటువంటి ఆరున్నర కోట్ల విలువైనటువంటి తొమ్మిది ఎకరాలకు చెందిన మూడు ఆస్తుల్ని హామీగా సమర్పించింది. కేసు విచారణ పూర్తయ్యే వరకు ఈ హామీలు అమల్లో ఉంటాయని అప్పట్లోనే నిర్ణయం తీసుకున్నారు. అయితే ఈ సంస్థ ఆ హామీల్ని ఉపసంహరించుకునేందుకు కోర్టును ఆశ్రయించే ఆ సంస్థలు మేము తీసుకోము అని. తాజా విచారణలో జగతి పబ్లికేషన్స్ అట్లాగే ఇందిరా టెలివిజన్ తరఫునటువంటి న్యాయవాది అశోక్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ప్రస్తుతం ఆ హామీ నుంచి రేవన్ ఇన్ఫ్రా వైదొలగాలని నిర్ణయించుకుందని కోర్టుకు తెలిపారు. సో రేవన్ ఇన్ఫ్రా సంస్థకి జగతి అట్లాగే ఇందిరా టెలివిజన్ సంస్థలకి ఎటువంటి సంబంధము లేదని ఈడీ ట్రిబ్యునల్ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసిందనే విషయాన్ని ఆయన పేర్కొన్నారు. ఆయన వాదనల్లో కేవలం హామీగా మాత్రమే ఆస్తుల పత్రాలను ఇచ్చారు తప్ప అంతకుమించి ఇంకేమీ లేదని చెప్పారు. రేవన్ ఇన్ఫ్రా వైదొలుగుతున్న కారణంగా దానికి ప్రత్యామ్నాయంగా బ్యాంకు గ్యారంటీ లేదా ఫిక్స్డ్ డిపాజిట్ చెల్లించడానికి తాము సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పుకొచ్చారు. ఇతర కంపెనీ ఆస్తులను కూడా విడుదల చేయాలని మాత్రమే కోరుతున్నామని న్యాయవాది కోర్టుకి విన్నవించారు మొత్తం విషయాన్ని. అయితే సిబిఐ ప్రత్యేక న్యాయవాది శ్రీనివాస్ కపాట్ దీని మీద అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఏమనంటే కేసులో తుది తీర్పు వచ్చే వరకు ఏ ఆస్తిని కూడా విడుదల చేసే పరిస్థితే లేదు అని ఆయన గట్టిగా వాదించారు. ప్రస్తుతం ఉన్నటువంటి హామీలు కేసు విచారణ పూర్తయ్యేదాకా కొనసాగాలి అంటూ సిబిఐ తరఫున న్యాయవాది కోర్టును కోరారు. దీన్ని బేస్ చేసుకుని ఇరుపక్షాల వాదనలో విన్నటువంటి సిబిఐ కోర్టు తదుపరి విచారణని సోమవారానికి వాయిదా వేసేసింది. గతంలో తాత్కాలిక ప్రాతిపదికన ఉత్తర్వులు జారీ చేస్తున్నామని, ఆచరణలో ఇబ్బందులుంటే కోర్టుకు రావచ్చు అంటూ హైకోర్టు పేర్కొన్న విషయాన్ని న్యాయవాది గుర్తు చేయడం ఇక్కడ గమనార్హం అన్నమాట. ఇంట్రెస్టింగ్ పాయింట్ అది. మొత్తం ఈ వ్యవహారం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవాలి. రాష్ట్రంలో గతంలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ అధినేతకు సంబంధించినటువంటి కేసుల విచారణ ఎప్పుడూ ప్రాధాన్యతను సంతరించుకుంటూ ఉంటుంది. దాని గురించి మనం మాట్లాడుకుంటూనే ఉంటాం. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షం ఆయన మీద చేస్తున్నటువంటి దీని మీద ఈ కేసు కాస్త ప్రాధాన్యత సంతరించుకుంది.